గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ను తొలగించాలని రోడెక్కిన గురుకుల విద్యార్థినీలు. ప్రిన్సిపల్ మేడమాకొద్దు అంటూ గురుకుల పాఠశాల విద్యార్థినీలు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలోని మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో జరిగింది. ఈ సందర్భంగా భోజన విరామం సమయంలో శనివారం మధ్యాహ్నం ఒక విద్యార్థినీలు స్కూల్ నుంచి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ప్రిన్సిపాల్ మేడం ట్రాన్స్ఫర్ను చేయాలని పట్టుబట్టారు. ఈ సందర్భంగా విద్యార్థినీలు మాట్లాడుతూ పాఠశాలలో ఏ ఒక్క సమస్యను ప్రిన్సిపాల్ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తమ తల్లిదండ్రులతో మాట్లాడనివ్వడం లేదని, అడిగిన వారితో అసభ్య పదజాలతో దురుసుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. హాస్టల్కు ఆలస్యంగా వచ్చిన వారి నుండి వంద రూపాయలు ఫైన్ వసూలు చేస్తూ అడిగితే పాఠశాల డెవలప్మెంట్కు ఖర్చులు చేస్తామని చెబుతున్నట్లు విద్యార్థినీలు వాపోయారు. అంతేకాకుండా ప్రభుత్వం నుండి తమకు వచ్చిన కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఇవ్వడం లేదని ఆరోపించారు.
Principal down down, principal down down, principal down down. We want justice, we want justice. ఏంటి బేటా, ఏ ప్రాబ్లం అంటే నా వల్ల ఏ ప్రాబ్లం చెప్పండి. We want justice, we want justice, we want justice.
In టైంలో రాకపోతే మాకు ఫైన్ వేస్తారు. ఫైన్స్ ఎట్లా అంటే ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అట్లా కాకుండా హండ్రెడ్స్లో ఫైన్ వేస్తారు. I mean hundred one fifty late వస్తే ఇంకా ప్రై మన ఫైన్ పెరుగుతుంది. కానీ ఆ ఫైన్ మనీ ఎక్కడ యూజ్ చేస్తారు అంటే మాకు చెప్పరు. స్కూల్ ఫెసిలిటీస్కి యూజ్ చేస్తా అంటారు, కానీ ఫెసిలిటీస్ ఏమైనా ఇంప్రూవ్ అయినాయా అంటే అవి కావు. ప్లస్ మళ్ళీ స్టూడెంట్ ఏమైనా తప్పు చేస్తే విత్ ఇన్ వన్ అవర్ వాళ్ళని డీబార్ చేస్తారు, స్టూడెంట్ని స్కూల్ నుండి టీసీ ఇచ్చేసి పంపిస్తారు. బట్ ప్రిన్సిపల్ తప్పు చేస్తే తను ఎందుకు తనను ఎందుకు సస్పెండ్ చేయరు? We want answer. That's it sir.
స్కూల్లో టీచర్స్ ఎట్లా ఉంది behaving?
We are okay with teachers, but we are not satisfied with this principal. We don't want this principal.
Principal ఎందుకు సాటిస్ఫాక్షన్ కావాలి మీకు?
సార్, మాకు ఏమైనా ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే తను మమ్మల్ని సర్ది చెప్తుంది కానీ వాటిని సాల్వ్ చేయదు. వీలైనంత వరకు సాల్వ్ చేస్తా అని చెప్తుంది, కానీ తను సాల్వ్ చేయదు. మేమైనా అంటే మాకు మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని మాకు రివర్స్ మాట్లాడతారు. ప్లస్ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ ఇవ్వరు, వల్గర్ లాంగ్వేజెస్ మాట్లాడతారు. సార్, మెయిన్ థింగ్ ఆంటీస్ తనతో చెప్పడానికి భయపడతారు కాబట్టి మాతో చెప్పుకుంటారు. She deducts money from workers, also from she deducts money from guest teachers. You can.
ఈ రెండు మూడు రోజులు.